ఫ్రెండ్స్, బీరకాయ కందిపప్పు కూర మీరు టేస్ట్ చూసిన తర్వాత కామెంట్ పెట్టండి. Friends, welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను సరోజన ఆంటీనండి. ఇప్పుడు నేను పప్పు నాటుది ఆర్గానిక్ కందిపప్పుతో నేను బీరకాయ చేస్తున్నాను. ఇందులో ఉల్లిగడ్డ వేసాను, పసుపు వేసాను, పచ్చిమిరకాయలు వేసాను. అది బాయిల్ అయింది. ఆ బాయిల్ అయిన తర్వాత సో నేను మన చెట్టుయే బీరకాయలు ఇది కోసి వేస్తున్నాను. ఇది ఉడికిన తర్వాత, కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ ఉప్పు కారం వేసుకుని దీన్ని పోపు చేసుకుందాము. చాలా బాగుంటుందండి. అందులోనూ నేను మట్టి కుండలో వండుతున్నాను కదా, ఇంకా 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 బాగుంటుంది. ఆ టేస్ట్ ఏందో ఒకసారి చేస్తే మీకు తెలుస్తుంది. మళ్ళీ నేను ఇది ఉడికిన తర్వాత మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, దీంట్లో కారం వేసాను. కారం వేసిన తర్వాత గుర్తొచ్చింది నేను వీడియో చేస్తున్నాను కదా అని. సో ఉప్పు కూడా వేస్తున్నాను చూడండి. ఉప్పు కారం మీరు సరిపడినంత వేసుకోండి. నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు వేస్తాను, అందుకని పచ్చిమిరపకాయలు కారం ఎక్కువగా ఉంటుంది కదా, కారం తక్కువ వేస్తాను. సో చూడండి, దీన్ని అది దగ్గరకు వచ్చేస్తుంది. ఇంకా మట్టి గిన్నె కదా, ఇంకా దగ్గరకు వస్తుంది. నేను వేయించిన కందిపప్పు ఇదండి, ఆర్గానిక్. సో టేస్ట్ మాత్రం అదిరిద్ది. దీన్ని పోపేస్తాను. పోపేసిన తర్వాత మళ్ళీ దీన్ని చూపిస్తాను. ఇంకా చిక్కగా అయిపోతుంది మట్టి గిన్నె మూలానే, కానీ టేస్ట్ మాత్రం అదిరిద్దండి. మీరు ట్రై చేసి చూడండి ఒకసారి. ఫ్రెండ్స్, దీంట్లో కొత్తిమీర వేస్తున్నాను చూడండి. అయిపోయింది పప్పు. ఇక లాస్ట్ కొత్తిమీర చూడండి దగ్గరకు వచ్చింది. తీసేసి ఇప్పుడు నేను పోపు వేస్తాను. ఇది ఫ్రెండ్స్, పోపు వేస్తున్నాను. జీలకర్ర, ఆవాలు, కొంచెం మినప్పప్పు వేస్తాను నేను. సాయిపప్పు కూడా, సాయిపప్పు వేస్తాను, ఇవి వేస్తున్నాను. సో తర్వాత ఎండుమిరపకాయలు, కరివేపాకు, కొంచెం ఇంగువ వేస్తున్నానండి. ఇంగువ. చూసారా నా వంట? ఇది ఐరన్ గిన్నె, ఇది మట్టి కుండ, ఇది కూడా మట్టి కుండే. సో ఇప్పుడు నేను ఇది తీసుకొచ్చి ఇందులో వేసేస్తాను. అన్నం అయిపోయింది, వంచాలి. ఇది కూడా అయిపోయింది. వీటి మీద కొంచెం జాగ్రత్తగా వేయకపోతే నా గిన్నెలకు మటాష్ అయిపోతాయండి. ఓకేనా? అయిపోయింది పప్పు బీరకాయ కూర అయిపోయిందండి.